Rajannasiricilla జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు మొదలైనట్లు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు అధికార పార్టీలో అంతా బాగున్నట్లు కనిపించినప్పటికీ ఒక్కసారిగా ఇద్దరు నేతల మధ్య సెగలు భగ్గుమని చివరికి అధికార పార్టీ ప్రజాప్రతినిధి తన పర్యటన సందర్భంగా సొంత పార్టీ నేతనే పోలీస్ స్టేషన్కు తరలించాల్సిన దుస్థితి నెలకొంది. వివరాల్లోకి వెళితే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పలు అభివృద్ధి పనుల నిమిత్తం శుక్రవారం బోయినపల్లి మండలంలోని పర్యటించనున్నారు. ఈ క్రమంలో నీలోజిపల్లికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ముంపు గ్రామాల ఐక్యవేదిక కీలక నేత కూసా రవీందర్ను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి తరలించడం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలను బయటపెట్టింది. అయితే ఇటీవల మండలంలోని ఓ అధికారి సెలవుపై వెళ్లిన విషయంలో ఎమ్మెల్యేకు రవీందర్కు మధ్య విభేదాలు తలెత్తడం, ఈ విషయంలో ఎమ్మెల్యేను రవీందర్ ప్రశ్నించడమే ఈ వివాదానికి దారితీసిందని, అందుకే ఎమ్మెల్యే సత్యం పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు రవీందర్ను ముందస్తు అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది.
ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
చెప్తా చెప్తాను.
ఆ, ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ జిల్లా నాయకుని అరెస్ట్.
ఏం ఏమంటావు అన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో
అంటే కాంగ్రెస్ జిల్లా నాయకుని అరెస్ట్ చేసారు.
అన్న?